హలో ఎవరివన్, నేను జాకీర్ హుసేన్. ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సో కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ క్రియేట్ చేయడం జరిగింది. సో దీని గురించి ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, digital book నిజంగా కార్యకర్తలకి ఉపయోగపడుతుంది అంటారా?
ఇప్పుడు డిజిటల్ బుక్తో సంబంధం ఉంది. డిజిటల్ బుక్కి దేనికి పోటీగా పెట్టారు? రెడ్ బుక్ పోటీగా పెట్టిందే కదా సార్. రెడ్ బుక్ ఎందుకు వచ్చింది? రెడ్ బుక్ ఎందుకు వచ్చింది?
Yes.
అన్యాయంగా కేసులు పెట్టి ఎవడు ప్రశ్నిస్తే వాడిని మూసేసి ప్రభుత్వ అధికారి అనేవాడు భయపడుతూ భయపడుతూ పనిచేశాడు. ఎవరు గొంతెత్తినా వాడికి సస్పెన్షను, జైల్లో వేసేయడం, కేసులు పెట్టాడు. ఆఖరికి ఇవాళ నిన్న ఇప్పుడు వీడియో ఒకటి చూశాను. ఈ వచ్చిన జనాలందరూ ఇంత కో కోకొల్లలుగా వచ్చారు కదా జగన్ అన్న మీటింగ్కి, వీళ్ళందరూ ఎందుకు ఓటేయలేదు? ఈ అన్నదమ్ముల అక్కజెల్లెళ్ళ దాన్ని ఏమంటారు ప్రేమ ఏమైంది అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించారు కదా. ఎందుకు ఏమైంది? కనీసం ఎవరికి ఓటేస్తున్నామో కూడా చెప్పుకోలేని పరిస్థితులకు వెళ్ళిపోయారు ఆంధ్ర ప్రజలు, భయపడిపోయారు. సో అలాంటి భయం ఎందుకు వచ్చింది? అన్యాయంగా కేసులు పెట్టడం, అన్యాయంగా ఇరికించడం, అరాచకం, ఒక రకమైన నియంతృత్వ పాలన వల్ల వచ్చిన భయంతో అలా వచ్చి అన్న అన్న సూపర్ అన్న, అన్న జై అన్న జై జై కొట్టారు, జై జైలు కొట్టారు, పా అక్కడికి వెళ్తే బిర్యానీ ఇచ్చినా ఇవ్వకపోయినా మీటింగ్లకు వెళ్ళారు, అన్నీ చేశారు.
Yes.
సైలెంట్గా బో ఇడిగానుంటే మా పరిస్థితి బాగోదులే, ఎతగాడుంటే అని చెప్పి నొక్కేశారు కదా.
Yes.
తొంభై రెండు శాతం సుమారుగా ఇప్పుడైనా ఓటింగ్ అంత వచ్చిందా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా? లేదే. కసి అమ్మ బాబోయ్ ఇంక ఈ ప్రభుత్వం మాకొద్దు. సో అప్పుడు రెడ్ బుక్ అనేది అవసరం అయ్యింది. ఆ పప్పు మాట్లాడడం చేత కాదు, తండ్రి వల్ల నెపోకిడ్డు, తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఈడు నాయకుడు అయిపోయాడు, ఒక్క దగ్గర కూడా గెలవలేడు అని అనమే కాకుండా కన్న తల్లిని చట్టసభల సాక్షిగా అవమానించారు.
Yes అవును.
ఆ కుర్రోడే ఈరోజు అందరి గుండెల్లో సింహస్వప్నంలా తయారయ్యాడు. Is none other than మంత్రి లోకేష్ గారు కదా.
ఎస్.
నిజమే. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, అందరి మీద అనవసరం కే ఎక్కడ కేసులు పెడుతున్నారు? కేసులన్నీ ఎక్కడ తిరుగుతున్నాయి? ఆ ఇసుక ర్యాంపు ఎక్కువ లిక్కర్ స్కామ్ చుట్టూ కదా తిరుగుతుంది.
ఎస్.
దీంట్లో అరెస్ట్ అరెస్ట్ అవుతున్నది ఎవరెవరు బాబు? బడా బడా నేతలు, పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు, ఎంపీ స్థాయి వ్యక్తులు, ఆడిటర్ స్థాయి వ్యక్తులు, వాళ్ళు కదా అరెస్ట్ అవుతున్నారు. కార్యకర్తలు ఎక్కడ అవుతున్నారు?
ఎస్ అవును.
కార్యకర్తలు ఎవరేం అనట్లేదుగా. ఎక్కడైనా కార్యకర్త బాబోయ్ కొంపలు మునిగిపోయి నాకు చంపేస్తున్నారు, అదేంటి దాన్ని పెట్రోల్ బాంబులు చూసారా? సీసాల్లో పెట్రోల్ పోసి దాని అగ్ని నుంచి జరిగే ఘటనలు చూసామా మన గత ప్రభుత్వ హయాంలో?
ఎస్.
అంత దారుణంగా ఇప్పుడు ఎక్కడైనా వచ్చిందా? పోనీ ఎవరైనా ఒకవేళ న్యూస్ వచ్చినా కూడా కప్పేశారా?
వాళ్ళకు అనుగుణమైన ఛానల్లోనే వస్తాయి కదా, ఏది రావట్లేదే. సో డిజిటల్ అవసరం లేదు. సరే, ఇది పక్కన పెట్టండి. అసలు కార్యకర్తలకి ఎక్కడ న్యాయం జరిగింది? ఈ రోజుకి తెలంగాణలో టీడీపీని కొన్ని రకాల పార్టీలు, ఇప్పుడు వాళ్ళు ఏవో అనుభవిస్తున్నారు, ఆ పార్టీల పేర్లు అనవసరం, వాళ్ళు టీడీపీని నామరూపాలు లేకుండా చేయాలనుకున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అంత చేసినప్పటికీ ఇప్పటికీ తెలంగాణలో సైతం గ్రౌండ్ లెవెల్లో బలమైన పార్టీ క్యాడర్, మనసులో ఒక ఫీలింగ్ ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అదొక టీడీపీ మాత్రమే.
ఎస్ సార్, అవును.
ఎందుకు? ప్రతి కార్యకర్తకి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రతి కార్యకర్తకి సంవత్సరానికి ఒకసారి మహానాడు పేరుతో వాళ్ళకి పిలుపులు ఉంటాయి, వాళ్ళకి పలకరింపు ఉంటాయి, ఏం చేస్తుంది ఆ కార్యకర్తకు ఒక బీమా ఉంటుంది. ఎక్కడైనా అది టీడీపీ పబ్లిసిటీ కూడా చేసుకోదండి. మేము అది చేస్తున్నాం, కార్యకర్తలకు ఇది చేస్తున్నాం, అది చూపిస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఏం చేయదు. ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో కార్యకర్తలకి ఎన్ని అయ్యో ఒకసారి కార్యకర్తలను కనుక్కోండి. ఇక్కడ ఏముంది? సుమారుగా ఆ పార్టీ పెట్టి కూడా పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది. అఫ్ కోర్స్ ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై మూడుకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు వచ్చి పుష్కరమైంది సరిగ్గా.
ఎస్
పుష్కరం అంటే రెండు వేల పదమూడు సెప్టెంబర్లో ఎప్పుడో అయ్యగారు బెయిల్ మీద బయటకు వచ్చారట. అండ్ ఇందాకలో ఎక్కడో ఆర్టికల్ చదివినాను. అంటే పుష్కరం ఘాటుగా ఆయన బెయిల్ మీద కొనసాగుతూనే ఉన్నాడు. It has been going. ఎవరికైనా ఉంటుందా అట్లా? సాధ్యం అవుతుందా? ఈ లోపల ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు, ప్రతిపక్ష నేత అయిపోయాడు, అన్నీ చేసేసాడు ఆయన. ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితికి వెళ్ళిపోయింది. సో ఈ సందర్భంలో ఆయన రిలీజ్ చేసింది ఏంటి, అందరికీ నాయకులు చెప్పింది అంటే ఒక డిజిటల్ బుక్ అంట. డిజిటల్ బుక్ కాదు, ముందు కార్యకర్తలు ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ ఉంది, మన నెక్స్ట్ పంతొమ్మిది వైసీపీ వస్తుందని చెప్పి జెండాకరణ మోసాడో వాడికి ఏది, వాడికి ప్రతిఫలం ఏది లేదు.
ఎస్
సరే, పంతొమ్మిది తర్వాత ప్రభుత్వం వచ్చింది, ఎవరు బాగుపడ్డారా? ఆ కార్యకర్త అలాగే ఉన్నాడు. ఆఖరికి నాయకులు కూడా ఏమీ సంపాదించుకోలేని పరిస్థితి. ఆఖరికి మంత్రులు కూడా ఎక్కడ ఏమీ ఒక పనులు చేస్తే, ఒక కాంట్రాక్ట్ తీసుకొస్తే ఒక కమిషన్ రూపంలోనో లేదంటే షేర్ రూపంలోనో వస్తుందంటే ఒక అభివృద్ధి లేదు, ఒక కాంట్రాక్ట్ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. ఎలా బతుకుతారు? అందుకే వాళ్ళు ఒక్కొక్కడు ఆడుదామాంధ్ర కిట్లో ఒకటి స్కాము, తిరుపతి లడ్డూల దగ్గర ఒకటి స్కాము, తిరుపతి దర్శనాల దగ్గర ఒకటి స్కాము, ఇంకా ఇంకా బోల్డ్ ఉన్నాయి స్కాములు. ఒకటి నుంచి అగ్రిగోల్డ్ భూముల నుంచి ఒకటి స్కాము, ఇంకెన్ని లిక్కర్ స్కాముల్లో జాయింట్ల మీద జాయింట్లు. వాళ్ళు మరి నెక్స్ట్ ఎలక్షన్స్కి నిలబడాలి, పోటీ చేయాలంటే ఎంతో కొంత నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి కదా.
ఎస్
మొత్తం అక్కడికే వెళ్ళిపోతే వీళ్ళు ఎలా బతుకుతారు? సరే, మంత్రుల పరిస్థితి ఎలా ఉంటే సామాన్య కార్యకర్తకి ఎక్కడ ఉంది అసలు వాళ్ళ కోసం?
ఎస్
అందుకు ఎందుకు ఇప్పుడు ఈ డిజిటల్ బుక్ అంటే నేను అనుకోవడం, సరే డిజిటల్ బుక్ బాబు రండి మీరు ఎవరికి ఇబ్బంది పెట్టినా ఇందులో ఎంటర్ చేయండి అంటే, ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేసేవాడు కావాలి కదా ఎవడో ఒకడు.
ఎవడో ఒకడు బలిపశువు కావాలి కదా, అందుకు ఇట్లా.
ఎస్.
అంటే ఇక్కడ దానికి కూడా చాలామంది విమర్శకులు చెప్పేది ఏంటంటే, నేను నా మాటగా నేను చెప్తుంది కాదు, మొన్న ఏంటది జూన్ ఆరునో ఎప్పుడో రిజల్ట్స్ వచ్చిన దానికి దాన్ని ఏమన్నారు, అదే విమోచన దినోత్సవంలాగా ఏదో ప్రకటించారు, వెన్నుపోటు దినంగా ప్రకటించారు.
ఎస్, అవును.
వెన్నుపోటు దినం అంటే ఎవరు వెన్నుపోటు పొడిచారు? ప్రజలు పొడిచారా ఈయనకి? లేదు చంద్రబాబు నాయుడు ఈయనకి పొడిచాడా?
ఎస్.
కాదు కదా. దాన్ని ఎలా ప్రకటించారు? ఎలా ప్రకటిస్తారు? సరే ప్రకటించారు, అందరూ రోడ్డు మీదకి రావాలన్నారు. ఈయన ఎక్కడున్నారు? అసలైన అధ్యక్షుడు లేడుగా అక్కడ. పార్టీ ప్రధాన నాయకుడు ఉండాలి కదా ముందుకి, ఈయన లేడు. మిగతా కార్యకర్తలందరూ పొలో పొలోమని వచ్చారు, కొద్దిమందే. సో ఆ కొద్దిమంది అయినా ఉండాలి, కొనసాగాలంటే మరి ఇలాంటివి ఏదో అనౌన్స్ చేయాలిగా, డిజిటల్ బుక్ అని అది అని ఇదని. ముందు వాళ్ళ మనుగడ ముఖ్యం కదా. చాలామంది లోకేష్ గారి టీం పరిచయంలోకి వెళ్తున్నారు. ఎవరెవరైతే సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికి నోటికొచ్చినట్టు అవాకులు చవాకులు పేలారో రాశారో, ఏది చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళందరూ ఇండైరెక్ట్గా లోకేష్ గారి ఫ్రెండ్ ఫ్రెండ్ లోకేష్ గారి టీములో చివరి స్థాయి వ్యక్తి ఫ్రెండ్ ఫ్రెండ్కి టచ్లోకి వెళ్ళి బాబు కొద్దిగా మాకు ఏదో చూడమని అని చెప్తున్నారు. ఇప్పుడు శ్రీరెడ్డి గారు ఎలా మాట్లాడేదండి ఆవిడ?
అవును.
నిజంగా ఆవిడ ఇప్పుడు ఎక్కడుందో కూడా తెలియదు. ఆవిడ ఆఖరికి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది, మేము ఎంత కష్టపడితే మాకు ఏది ప్రాధాన్యత, ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాగే ఇవ్వలేదు, ఆఖరికి ప్రభుత్వం పోయి ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు కూడా నేను పనికిరానా, మీ మహిళా సంఘానికి ఒక స్పోర్టు స్పోక్స్ పర్సన్గా నేను పనికిరానా అని అడిగింది, ప్రశ్నించింది ఆవిడ. ఆవిడ నమస్కారం పెట్టింది, తప్పు అయిపోయింది నేను ఇంకెప్పుడు ఏం చేయనని. సో కదా, మరి అంత ధైర్యంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు కనుమరుగైపోయారు. ఎందుకు? సోషల్ మీడియాలో పనిచేసిన వాళ్ళు పట్టించుకోలేదు, జెండా మోసిన కార్యకర్తకే పట్టించుకోలేదు. అది కాదు ఇప్పుడు పట్టించుకోవాల్సింది, ఇది కాదు, అది కోరుతున్నారు జనాలు. సో ఎప్పుడైనా సరే ఏ పార్టీకైనా బలం party cadre, party cadre nothing but కార్యకర్త.
ఎస్.
జెండా మోసేది వాడే, పార్టీ నిలబెట్టేది వాడే, నువ్వు గెలిస్తే జేజేలు కొట్టేది వాడే, నువ్వు ఓడిపోతే నీకు భుజం తట్టి ఓదార్పు చేసేది వాడే. కార్యకర్తలు ఒకసారి ఇదైతే ఉండిపోతారు, అలా ఎందుకు ఉండిపోతున్నారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా? That is T D P. అంటే అలాగ రావడం మళ్ళీ అందరికీ సాధ్యం కాకపోవచ్చు, మేబీ అది అన్నగారు నుంచి ఆ పరంపర కొనసాగుతుంది. సో ముందు దాని మీద దృష్టి పెట్టాలి.
Yes sir.
నాయకులు ఉండి ఏం చేస్తారు? నిలబడితే మాత్రం ఏం చేస్తాడు? వాడి కోసం క్యాన్వాసింగ్ చేసి తిరగాల్సింది మళ్ళీ కార్యకర్తలే. నాయకుడు ఇంటింటికి తిరగలేడు కదా. సో మరి అది వాళ్ళు వాళ్ళకి ఎవరు సజెస్ట్ చేస్తున్నారో, ఎప్పుడు వాళ్ళు తెలుసుకుంటారో మరి వాళ్ళ ఇష్టం అంతే.
Okay ఓకే అండి, thank you.